Welcome to T G twenty four T V. నేను మిస్ భరత. అంగన్వాడీలకు గత ప్రభుత్వం ఒప్పందం మేరకు రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షలు ఇవ్వాలని, వారసత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మంచిర్యాల బెల్లంపల్లి ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రతా సౌకర్యాలు కల్పిస్తూ జీవో నెంబర్ పదిని రద్దు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కి రెండు లక్షలు, హెల్పర్లకి ఒక లక్షకు పెంచి పెన్షనర్స్ వీఆర్ఎస్ సౌకర్యం కల్పించి కొత్త జీవో జారీ చేయాలని, హెల్పర్లకు పాత పద్ధతిలో ఎస్ఎస్పీ విద్యార్హత ప్రకారం ప్రమోషన్ సౌకర్యం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కి గ్రాట్యుటీ చెల్లించాలని డిమాండ్ చేశారు. చాలీ చాలని జీతాలతో కుటుంబ పోషణ భారం అవుతుందన్నారు. ప్రభుత్వం స్పందించి డిమాండ్లు పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు.
గత ప్రభుత్వం ఏం చేసిందంటే మాకు ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలంలో మీకు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పిస్తామనేసి టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు ఇస్తాము, జీతంలో సగం పెన్షన్ ఇస్తామని చెప్పిళ్ళు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చినాక అలాగే చేస్తామన్నారు. ఇప్పుడు వచ్చేసి టీచర్లకు యా లక్ష రూపాయలు, ఆయాలకు యాభై రూపాయలు పెన్షన్ ఇస్తాము, ఇక మీరు రిటైర్డ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోండి అనేసి ప్రభుత్వం మొండిగా మొండి వైఖరితో ఉన్నది. ఇట్లయితే మాకు కుదరదు. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి, జీవో నంబర్ పదిని రద్దు చేసి కొత్త జీవో విడుదల చేసి మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని మేము సిఐటియుగా అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్స్ ఈరోజు మేము అందరము ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నాకు వచ్చేసినాము. మా డిమాండ్స్ నెరవేర్చేంత వరకు మేము ఇలాగే ఎంతవరకైనా ఇంకెట్లాంటి సమ్మెలైనా ఉధృతం చేస్తామని మేము anganwadi teacher and helpers C I T యూనియన్గా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.